ఈ క్రీడ అనేది మన జిల్లాకు పరిచయం లేదు. కానీ చంద్రశేఖర్ గారిని ఒక రెండున్నర సంవత్సరాల క్రితం డిప్యుటేషన్ మీద మనకు జిల్లాకు పంపించడం జరిగింది. అప్పుడు ఆయన బోటు లేకపోయినా ఏమీ లేకపోయినా ఇందాక చెప్పినట్టు నబీసాయి చెప్పినట్టు కట్టెలతో ప్రాక్టీస్ చేపించడము, జిమ్లో ప్రాక్టీస్ చేపించడము, స్ట్రెంథనింగ్ చేపించడం ద్వారా నంద్యాల జిల్లాకు పిల్ల క్రీడాకారులని తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగినాక ఈ సాధనతోనే ఆయన థర్డ్ ప్లేస్ సాధించి మనకి ఇక్కడికి నెక్స్ట్ బోటు రావాలి అనే విధానికి ఆయన కృషి చేయడం జరిగిందన్న. చాలాసార్లు రిక్వెస్ట్ చేయడము, వీసీఎండి గారిని అయితేనేమి పొలిటికల్గా అయితేనేమి అడగడం జరిగి రిక్వెస్ట్లు చేసి చేసి ఈ బోట్ని సాధించుకున్నాము. ఎప్పుడైతే ఈ బోటు మనకు రావడం జరిగిందో, మనకు మీరు చూస్తున్నారు క్రీడాకారులు త్రీ ఫోర్ మంత్స్లోనే ఒక వన్ ఇయర్లోనే జాతీయ స్థాయికి క్రీడాకారులు పథకాలు సాధించే స్థాయికి వెళ్ళారన్నమాట. అదేవిధంగా మనం ఇంకో బోటు ఉంటే ఇంకా మెడల్స్ రావడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాము.
నేషనల్స్లో పార్టిసిపేషన్ చేసినారు థర్టీన్త్న భోపాల్లో లోయర్ లేక్. అలాగే ఇప్పుడు ఇందా ఇంతకుముందు జరిగిన స్టేట్లో మెడల్స్ ఉన్నాయి మాకు. Medals silver medal two hundred మీటర్స్లో silver medal, five hundred మీటర్స్లో silver medal కొట్టాము. అది మొత్తం మా సారు కృషి వల్ల జరిగింది మాకు. ఈ మేము మెడల్ కొట్టామంటే మా సారు చంద్రశేఖర్ వల్లనే కొట్టాము మేము. ఇంతవరకు హార్డ్ ప్రాక్టీస్ చేసినాము, బాగా చేసిన వల్లనే మేము మెడల్ కొట్టగలిగాము. ఇప్పుడు రాబోయే నేషనల్ కూడా ఖచ్చితంగా గోల్డ్ అయినా సిల్వర్ అయినా కంపల్సరీ కొట్టి తెస్తాం కర్నూలుకి. వాటర్ ఫోర్స్ అంటేనే ఒక మామూలు ఫోర్స్ టైపే అన్నీ. మన వాటర్ ఫోర్స్ కూడా కర్నూలుకి పరిచయం చేశారు సారు. వాటర్లో అనేది కొందరికి భయం ఉంటుంది, అలాగే ఆ భయం పోగొట్టుకొని ధైర్యంగా చేసి హార్డ్ వర్క్ చేసి చేసేటట్టు ఉంటే అది బాగుంటుంది.
థర్టీన్త్ నేషనల్ మధ్యప్రదేశ్లో జరిగింది. April twenty four to twenty nine nine వరకు జరిగింది. అక్కడ పార్టిసిపేట్ చేసాము. అక్టోబర్లో ఫోర్ టు ఫైవ్ జరిగి అడ్మిట్ జరిగింది. దానిలో మెడల్ రావడం జరిగింది. మాకు చాలా చాలా ఆనందకరంగా ఉంది. మా ఇంకా రాబోయే నేషనల్లో ఎలాగైనా గోల్డ్ మెడల్ కొట్టాలని ఇది మా వ్యక్తం చేస్తున్నాం.
మేము వచ్చేసి భూపాల్ నేషనల్లో ఆడాము. అందులో ఫోర్త్ ప్లేస్ వచ్చింది. ఇంకా ప్రాక్టీస్ చేసి గోల్డ్ మెడల్ కొట్టాలని నెక్స్ట్ వచ్చే నేషనల్లో మేము స్టేట్ లెవెల్లో ఫైవ్ హండ్రెడ్లో సిల్వరు, టూ హండ్రెడ్లో సిల్వర్ వచ్చినాయి.
నేను ఇక్కడ బోటింగ్ నేర్చుకుంటున్నాను. సిక్స్ మంత్స్ పైన అయింది. ఫస్ట్ మేము నంద్యాలలో ఆడాము. అక్కడ మిక్స్డ్లో థర్డ్ ప్లేస్ కొట్టాము. లేటర్ సీనియర్ బాయ్స్ అందరు కలిసి జనవరిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో నేషనల్ ఆడారు. మళ్ళీ ఇప్పుడు October four to five fourth inter district kayaking canoeing dragon boat ఆంధ్రప్రదేశ్లోనే కర్నూలులోనే జరిగింది. అక్కడ mixed five hundred two hundred seniors juniors gold bronze silver కొట్టారు. Next January or December national ఉంటుంది. మేము బాగా ప్రాక్టీస్ చేస్తున్నాము. పక్కా నేషనల్ మెడల్ కొట్టాలని ట్రై. మామూలుగా అయితే అంత ఈజీ కాదు, కష్టమే. శేఖర్ సార్ నేర్పిస్తారు, టెక్నిక్ అన్నీ నేర్పిస్తారు. లేటర్ మనం బాగా నేర్చుకోవాలి, కష్టమే.
నేను స్టేడియంకి వచ్చే ముందు సార్ శేఖర్ సార్ పరిచయం అయినారు. అప్పుడు మీ మాకు డ్రాగన్ బోట్ అనేది మాకు అసలు తెలియదు. మాకు ఇక్కడ మా కర్నూలు డిస్టిక్లో లేదు అసలు డ్రాగన్ బోట్ అనేది. అప్పుడు మాకు ఏం తెలియకుంటే సారు మాకు చెప్పినాడు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని. మేము ఏం ప్రాక్టీస్ వితౌట్ ప్రాక్టీస్ లేనట్టు మేము నంద్యాలకు పోయినాం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్కి అలా పోయినాం. అక్కడ డైరెక్ట్ వితౌట్ ప్రాక్టీస్ లేనట్టు మాకు అక్కడ థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. మాకు అక్కడ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో క్యాంప్ ప్రవేశ చేయబడింది. అక్కడ మాకు క్యాంప్లో మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు నేషనల్కి కూడా అవకాశం ఇచ్చినారు. ఢిల్లీలో నేషనల్లో కూడా థర్డ్ ప్లేస్ రావడం జరిగింది ఢీ టెన్ మిక్స్ మిక్స్డ్ రిలేలో. ఇక్కడ కర్నూలులో డ్రాగన్ బోట్ అనేదే లేదు మాకు. మాకు మా శేఖర్ సార్ వల్ల ఇక్కడికి డ్రాగన్ బోట్ రావడం జరిగింది. మాకు ఇక్కడ ఆశ ఉంది ఇంటర్నేషనల్ లెవెల్లో మాకు పోయి అక్కడ పాల్గొనడం అంటే కొంచెం హార్డ్ వర్క్ చేసి అక్కడ మేము సాధించాలని ఉన్నాం. మేము అక్కడ ఇప్పుడు వరకు నేషనల్లో సీనియర్ థర్టీన్త్ నేషనల్లో మాకు థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. ఢీ టెన్ ఢిల్లీలో రావడం జరిగింది యమునా వ్యూర్లో. స్టేట్ నంద్యాలలో జరిగింది. స్టేట్లో కూడా అక్కడ మాకు థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. అక్కడ కూడా ఇయర్ కూడా ఇక్కడ మాకు కర్నూలులో స్టేట్ మీట్ ప్రొవైడ్ చేయబడింది. స్టేట్ మీట్లో కూడా మేము టూ హండ్రెడ్ మీటర్స్ గోల్డ్ కొట్టినాము, మిక్స్డ్ కూడా గోల్డ్ కొట్టినాము. ఇప్పుడు కూడా మేము కూడా డిసెంబర్ లాస్ట్ వీక్లో అన్నా జనవరి ఫస్ట్ వీక్లో అన్నా మాకు నేషనల్ డేట్స్ రావడం జరిగింది. అప్పుడు కూడా మేము నేషనల్కి పోతాం, అక్కడ కూడా కొట్టాలని అనుకుంటున్నాం మేము.
అంటే ప్రాక్టీస్ చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు. నేషనల్లో కరెక్ట్ టైం తీసి మెడల్ తీయాలంటే దానికోసం సార్ చెప్పిన టిప్స్ you అంటే వాటిని గుర్తుపెట్టుకొని అవి చేస్తేనే వస్తుంది. మేము నార్మల్గా అయితే స్టేడియంలో అథ్లెటిక్స్ చేసేవాళ్ళం. తర్వాత సార్ వచ్చిన తర్వాతనే మాకు తెలిసింది డ్రాగన్ బోట్ ఇలా ఉంటుంది, ఇలా ఇలా జరుగుతుంది అని కూడా. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లో చాలా క కష్టం అనిపించేది బోట్ చేసేటప్పుడు కానీ, పెడల్ చేసేటప్పుడు టిప్స్ నేర్చుకోవడానికి కానీ అలా. తర్వాత ఒక నంద్యాలలో నే స్టేట్ మీట్ ఆడిన తర్వాత కాంపిటీషన్ ఇలా ఉంటుందా బోటింగ్ అని అర్థమైంది. తర్వాత ఇక్కడే ఏపీ స్టేట్ మీట్ ఇక్కడే జరిగింది మొన్న రీసెంట్గా. అప్పుడు five hundred meters, two hundred meters చేసి మెడల్ తీసుకున్నాము. నెక్స్ట్ నేషనల్స్ ఉన్నాయి, దానికోసమని ప్రాక్టీస్ చేస్తున్నాము.
ప్రాక్టీస్ చేసి బారో బీచ్లో sea kayak and standup paddling ఆడాను. సీ కాయక్లో ఫోర్త్ ప్లేస్ సంపాదించుకున్నాను. అండ్ then next వచ్చేసి Third state national sea kayak stand up paddling కూడా జరిగింది. అందులో నేను థర్డ్ ఫోర్త్ ప్లేస్ సంపాదించుకున్నాను. అండ్ then next వచ్చేసి మొన్న అక్టోబర్లో fourth fifth dragon boat state meet జరిగింది. అందులో మేము సీనియర్స్ రెండు గోల్డ్, రెండు సిల్వరు కొట్టేసాం, ఒక బ్రాంజ్. జూనియర్స్ వచ్చేసి రెండు సిల్వరు తీసుకున్నారు. బోట్స్లో ఇక్కడ ప్లేయర్స్ చాలా మంది వస్తున్నారు. సో బోట్స్ వస్తే ఇంకా మేము మంచి మంచిగా నేషనల్స్ కానీ ఆడి దాంతో నందు మెడల్స్ సంపాదించుకుని వస్తున్నాం సార్.
ప్రాక్టీస్ చేయడం వల్ల మన స్టేట్ మీట్లో అక్టోబర్ ఫిఫ్త్లో అందరికీ గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ వచ్చేసినాయి. ఇప్పుడు నేషనల్స్కి అందరూ ప్రిపేర్ అవుతున్నారు. గవర్నమెంట్ నుంచి కొంచెం ప్రోత్సాహం, గవర్నమెంట్ తర్వాత ఎవరో స్పాన్సర్ వల్ల వస్తే అందరూ పిల్లలు డెవలప్మెంట్ అవుతారు. మన దగ్గర డ్రాగన్ బోర్డు, కయాకి, కెనో రెండే ఉన్నాయి, మూడే ఉన్నాయి. కొన్ని ఎక్స్ట్రా బోర్డ్స్, పెడల్స్ అన్నీ కాస్ట్లీ కాబట్టి సీనియర్స్ ఉంటే కొంచెం జూనియర్స్ కూడా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. బోర్డ్స్ ఉంటే మనం చేయడం వల్ల స్టేట్ కూడా మంచి పేరు వస్తుంది.
కొన్ని చాలా రకాల బోట్స్ కానీ కొన్ని ఫెసిలిటీస్ కావాలి. ఏం లేకున్నా కానీ చేస్తున్నాము. గవర్నమెంట్ నుంచి కానీ, శాప్ చైర్మన్ కానీ, క్రీడాశాఖ మంత్రి కానీ వాళ్ళ దృష్టికి మీడియా మిత్రులు తీసుకొని పోయి మా సమస్యల్ని గుర్తించి మమ్మల్ని పైకి తీసుకురావాలి. క్రీడాకారుల్ని కర్నూలులో కేరళ తరహా డ్రాగన్ బోట్కి సంబంధించి ధీటుగా మేము ప్రాక్టీస్ చేయాలనుకుని చేస్తున్నాము. మెడల్స్ కొట్టాలనే ఉద్దేశంతో ఉన్నాము. మాకు అవన్నీ ప్రొవైడ్ చేస్తే మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం.
శేఖర్ గారు మేము అంతా కొన్ని ప్రాంతాల్లో ఈ గేమ్స్ని చూసి ఇది మన కర్నూలుకి ఎందుకు తీసుకురాకూడదు, మన కర్నూలు క్రీడాకారులకు ఎందుకు పరిచయం చేయకూడదు అనేది ఒక చిన్న ఆలోచనతో ఒక సంవత్సరంన్నర కింద ఈ పెట్టడం జరిగింది. అయితే గత తొమ్మిది నెలల నుంచి క్రీడాకారులు క్రమం తప్పకుండా ప్రతిరోజు సాధన చేస్తున్నారు. అయితే కొంత కర్నూలు నగరానికి దూరమైనప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులు అలాగే కోచ్ డిఎస్డిఓ గారి సహకారంతో కొంతవరకు పిల్లలు అవేర్నెస్ వచ్చి మరి ఈ క్రీడలో సాధన చేస్తున్నారు. అనిత కాలంలోనే రాష్ట్ర స్థాయి పోటీలోనే కానీ జాతీయ స్థాయి పోటీల్లోనే కానీ మెడల్స్ తీసుకొస్తున్నారు. అయితే మాకు ఇక్కడ కొంత ఆర్థిక ఇబ్బంది కారణంగా మాకు ఒకటే బోటు ఉంది. ఆ బోటు కారణంగా కూడా మేము క్రీడాకారులు ఫుల్గా ఉన్నారు, కానీ వసతులు కొంత అసోసియేషన్ నుంచి కల్పించడంలో కొంచెం విఫలమైనమని చెప్పాలి. ఎందుకంటే వారికి సరైన వసతులు తీసుకో కల్పిస్తే ఇంకా రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో మెడల్స్ తీసుకొస్తారు. అయితే స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ రవినాయుడు గారిని మేము ఒకటే కోరుతున్నాం, మీరు క్రీడాకారులని వెలుగులోకి తీసుకురావడానికి అనేక పథకాలు తీసుకొస్తున్నారు, ఒకవైపు చేస్తున్నారు. అయితే మా వైపు కూడా ఒకసారి చూసి మా కర్నూలు క్రీడాకారులు అలాగే రాష్ట్ర క్రీడాకారులు డ్రాగన్ బోట్ల అభివృద్ధి చెందేందుకు మీరు కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
కర్నూలులో రీసెంట్గా జరిగినటువంటి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో జరిగినటువంటి దాంట్లో మెడల్స్ మనకు four hundred five hundred meters two hundred meters మీటర్స్లో gold medal రెండు రావడం జరిగింది, సిల్వర్ మెడల్ మూడు రావడం జరిగింది, బ్రాంజ్ మెడల్ ఒకటి రావడం జరిగింది. ఇది వచ్చేసి స్టేట్ మీట్ వచ్చేసి association canoeing and kayaking association ద్వారా మనకు కండక్ట్ ఇక్కడ కర్నూలులో జరగడం, నగరవనం గార్యపురం లేక్ నందు జరగడం జరిగింది. కావున మాకు మెడల్స్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా మన దగ్గర ప్రాక్టీస్ చేసే పిల్లలు ఉదయం క్రమం తప్పకుండా ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ వరకు ఇక్కడ ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ క్రమం తప్పకుండా ప్రాక్టీస్ హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది. వీరిని కూడా నేషనల్లో మెడల్ కొట్టించడానికి నేను ఎంతో కృషి చేస్తున్నాను. వారు కూడా నాకు సహకరిస్తున్నారు చాలా బాగా. స్కూల్కు టైం అయినా కూడా వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేసుకున్న తర్వాతనే స్కూల్కి వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఏమంటే ఒకటే బోటు ఉండడం వల్ల నా మాకు ప్రాక్టీస్కి చాలా ఇబ్బందిగా అయిపోతుంది. జూనియర్స్ మరియు సీనియర్స్ చేపించాలంటే రెండు భాగాలుగా విభజించి వారికి ప్రాక్టీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి బోట్లు మాకు శాప్ నుంచి ప్రొవైడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని ఇంకా కోరుకుంటున్నాను. ఇందులో వచ్చేసి మనకు సీనియర్ నేషనల్లో నలుగురు పార్టిసిపేషన్ చే చేయడం జరిగింది. ఒకరికి బ్రాంజ్ మెడల్ కూడా రావడం జరిగింది. మరియు జూనియర్ నేషనల్లో పది మంది పిల్లలు కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మనకు ఇక్కడ నుంచి కర్నూలు నుంచి ప్రాక్టీస్ చేసి వారు నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించాలని నేను కోరుకుంటున్నాను. సిటీకి లేక్ వచ్చేసి చాలా దూరంగా ఉంది. మెయిన్ కారణము పది కిలోమీటర్ దగ్గర దగ్గర వస్తుంది. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ప్రాక్టీస్ చేస్తూ మెడల్ సాధించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా మెడల్స్ తీసుకురావడానికి నేను నాకు కృషి చేస్తాను. ఇంటర్నేషనల్ ఏషియన్ లెవెల్లో వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుందండి. దీన్ని సెలక్షన్ ట్రయల్స్ పెట్టేసి వారిని సెలెక్ట్ చేస్తారు. నేషనల్ మెడల్ కొట్టిన వారిని సెలక్షన్ ట్రయల్స్ పెట్టి ఇప్పుడు రెండు నెలల్లో మనకు జనవరిలో కానీ లేదంటే డిసెంబర్లో కానీ మనకు సీనియర్ నేషనల్ ఉంటుంది, జూనియర్ నేషనల్ కూడా ఉంటుంది. అందులో మెడల్ తీసుకురావడానికి మేము గట్టి ప్రయత్నం చేస్తున్నాం.